అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone six three zero nine two nine seven one five eight.
అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారికి ప్రకాష్ రాజ్ గారికి వార్ ఆఫ్ వర్డ్స్. పవన్ కళ్యాణ్ గారేమో ట్విట్టర్ వేదికగా, సారీ ప్రకాష్ రాజ్ గారేమో ట్విట్టర్ వేదికగా, పవన్ కళ్యాణ్ గారేమో మీడియా వేదికగా ప్రశ్నలు సమాధానాలు లేవనెత్తుతున్నారు. దీనిలో దీనిలో పవన్ కళ్యాణ్ గారంటే యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఒక పార్టీకి అధినేతగా ఉన్నారు. కాబట్టి ఆయన తిరుమల లడ్డు విషయంలో ఆయనకు బాధ్యత ఉంది, అలాగే అవసరం కూడా ఉంది, అవకాశం ఉంది. ఆయన బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు కాబట్టి బాధ్యత ఉంది, దాన్ని కాపాడాల్సిన రక్షించాల్సిన బాధ్యత ఉంది. ప్లస్ ఇది రాజకీయంగా తనకు అవకాశం దొరికింది, ప్లస్ రాజకీయ అవసరం కూడా ఉంది కాబట్టి ఆయన వాడుకుంటున్నారు. యాక్చువల్లీ ప్రకాష్ రాజ్ గారికి ఈ పాలిటిక్స్కి సంబంధం లేదు, ఈ వివాదానికి సంబంధం లేదు. కాకపోతే ఆయన ఒక ఒక పొలిటీషియన్ కాబట్టి ఆయన కూడా పొలిటికల్గా కొన్ని ఆసక్తికరమైన అంశాల్లో ఆయన కూడా స్పందిస్తుంటారు కాబట్టి, అందులోకి సెక్యులరిజం పూర్తిగా నిండిన వ్యక్తి కాబట్టి ఆయన దీని మీద స్పందిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారికి పరోక్షంగా చురకలంటిస్తున్నారు. సో ఓవరాల్గా ఈ వార్ ఆఫ్ వర్డ్స్లో మనం చూస్తే పవన్ కళ్యాణ్ గారికేమో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అండ్ janasena party వర్గాల నుంచి, అలాగే ఎక్కువగా హిందూ హిందూ సంఘాల నుంచి మద్దతు ఉంది. హిందువుల నుంచి, అలాగే అంటే హిందువుల్లో కూడా చాలా వరకు ఇప్పుడు గతంలో ఎప్పుడు కూడా మన రాష్ట్రంలో హిందువుల్లో ఇంత ఐక్యత లేదు, ఇంత ఎమోషన్ లేదు, ఈ సనాతన ధర్మం పట్ల ఇంత ఆసక్తి లేదు. కానీ మొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారి రూపంలో అది ఆ ఇష్యూ బయటకు రావడంతో, సందర్భం రావడంతో అందరూ కూడా ఏకమయ్యారు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి తన ఫ్యాన్స్తో పాటు తన పార్టీ వర్గంతో పాటు ఈ హిందూ ప్రజ రకరకాల సంఘాలు ఉంటాయి కదా, వాళ్ళందరి మద్దతు ఉందన్నమాట. సో అందుకు పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువగా క్రేజ్ పెరిగింది. ఈ ఈ ఐదారు రోజుల నుంచి ఈ ఇష్యూలో పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ పెరిగింది. అయితే ప్రకాష్ రాజ్ గారికి కూడా కొన్ని వర్గాల సపోర్ట్ ఉంది. మాకు మతంతో సంబంధం లేదు, మాకు నిజం కావాలి, మాకు ట్రూత్ కావాలి, మాకు మతంతో సంబంధం లేదు, మాకు రాజకీయ నాయకులు చేస్తున్న తప్పులను ఎండగట్టాలి, మాకు మతంతో సంబంధం లేదు, అక్కడ జరిగింది రాజకీయ అవకాశవాదంగా తీసుకుంటామంటే మేము ఒప్పుకోం అనుకునే వాళ్ళకి కొంతమంది ఉంటారుగా. సో వాళ్ళ మద్దతు పవన్ కళ్యాణ్ గారికి ఉంది. అంటే తటస్థుల్లో, కాస్త చదువుకున్న వాళ్ళల్లో, రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తుల్లో, ఈ ఇష్యూకి సంబంధం లేని వ్యక్తుల్లో, అసలు తిరుమల లడ్డు వివాదం మాకు బాధ్యత కాదు, మాకు సంబంధం లేదు అనుకునే వ్యక్తుల్లో, అసలు మతాల రాజకీయాలు ఏంటి అనుకునే ఆలోచించే వ్యక్తులకు ప్రకాష్ రాజ్ గారికి మద్దతు పలుకుతోంది, మద్దతు పలుకుతున్నారు.
సో ఎవరికి జనంలో ఎక్కువ మద్దతు అంటే నూటి ఎక్కువగా పవన్ కళ్యాణ్ గారికే ఉండొచ్చు కాక, కానీ కొన్ని వర్గాల్లో పవన్ కళ్యాణ్ ప్రకాష్ రాజ్ గారికి మద్దతు వస్తుంది. అందుకే ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారే వెనకడుగు వేశారు. ఎందుకులే ఈ ఇష్యూని సాగదీయడం ప్రకాష్ రాజ్తో, ఎందుకులే అతనికి. Actually first time Pawan Kalyan గారు గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ప్రకాష్ రాజ్ గారు ఒక ట్వీట్ చేశారు, కార్తీ ఏమో ఒక సినిమా ఫంక్షన్లో చిన్న జోక్ వేశాడు. దానికి పవన్ కళ్యాణ్ గారు చాలా అగ్రెసివ్గా రియాక్ట్ అయ్యారు, చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. దాంతో కార్తీ ఇమీడియట్గా సారీ చెప్పాడు, క్షమాపణలు చెప్పాడు. ప్రకాష్ రాజ్ గారేమో చెయ్యని తప్పునకు క్షమాపణలు చెప్పించుకోవడం ఏమిటో అని దెప్పి పొడిచాడు పవన్ కళ్యాణ్ గారిని. దాంతో పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఇష్యూని సాగదీయడం ఇష్టం లేక ఆయన ఆపేశాడు. కానీ ప్రకాష్ రాజ్ గారు ఆగల. మనకేం కావాలి, ప్రజల్లో భావోద్వేగాలను రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధిని సాధించడమా, లేక ప్రజల మనోభావాలు గాయపడకుండా పరిపాలనా సంబంధమైన అవసరమైతే తీవ్రమైన చర్యలతో సున్నితంగా సమస్యను పరిష్కరించుకోవడమా, జస్ట్ ఆస్కింగ్ అంటూ నిన్న ఒక ట్వీట్ చేశారు. ఇట్లా ఈయన రోజుకు ఒక ట్వీట్ చేస్తూ ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు. అంటే కావాలని ఇష్యూలోకి చిన్న చిన్న గ్యాప్స్ తీసుకొని మరీ ఆయన దూరుతున్నాడు, కావాలని ఇష్యూలోకి దూరుతున్నాడు. ఆయన పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్నాడు, ఇరుకును పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. సో ఈ ఇద్దరిలో అంటే చెప్తున్నాను కదా, ప్రకాష్ రాజ్ గారు ముక్కుసూటిగా ఉండే వ్యక్తి, తన భావాన్ని నేరుగా చెప్పేసే వ్యక్తి. ఈ ఇష్యూకి ఆయనకు సంబంధం లేనప్పటికీ, ఆయన ఏమి ఆంధ్రప్రదేశ్ రాజకీయంలో భాగం కానప్పటికీ ఆయన కూడా ఇప్పుడు టీటీడీ లడ్డు విషయంలో ఎవరైనా ఏమైనా మాట్లాడచ్చు, మనకు కూడా భావ ప్రకట భావ ప్రకటన స్వేచ్ఛ, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఉంది కాబట్టి ఆయన మాట్లాడచ్చు ఏమైనా. కాకపోతే పర్టికులర్గా ఆయన ఇట్లా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడంతో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి janasena party కార్యకర్తలు ఎక్కువగా ప్రకాష్ రాజ్ గారిని టార్గెట్ చేస్తున్నారు. ప్రకాష్ రాజ్ గారికి కొన్ని వర్గాల నుంచి మద్దతు వస్తుంది. ఆయన ప్రతిరోజు ఒక ట్వీట్ చేస్తున్నాడు, గెలిచే ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఇంకో అవతారం, ఏంటి అవాంతరం, మనకు ఎందుకు అయోమయం, ఏది నిజం, జస్ట్ ఆస్కింగ్ అని గురువారం పెట్టాడు ఆయన. అలాగే శుక్రవారం ఏమో మరొక అంశం. అంటే ఒక నాలుగు రోజుల నుంచి కంటిన్యూగా రోజుకు ఒక పోస్ట్ పెడుతున్నాడు. ప్రతిరోజు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించే పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూనే పెడుతున్నాడు. అది కొంచెం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. మేబీ ఇది ఆపితే మంచిది. నే ఏదైనా ప్రకాష్ రాజ్ గారు సూటుగా స్పష్టంగా చెప్పాలనుకుంటే పవన్ కళ్యాణ్ గారిని కలిసి మాట్లాడచ్చు. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి ఒక మెమోరాండం రూపంలో ఏమైనా ఇస్తే బాగుంటుంది. ఏమండి ఇది రాజకీయం చేయొద్దండి, మీరు తిరుపతి లడ్డు విషయం, తిరుమల లడ్డు విషయంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారో, ఏం చేయదలుచుకున్నారో, మీరు అధికారంలో ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి మీరు ఇలా చెయ్యండి అని నేరుగా చెప్పేయడం మంచిది తప్ప ఇండైరెక్ట్గా ఇట్లా చెప్పడం అనవసరం అనమాట. అంటే కావాలని కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నట్టు ఉంటుంది. Thank you.